రాజరాజేశ్వర రెడ్డి గారితో మేము పిల్లిమర్లో కూడా ఒక ప్రోగ్రాం కూడా చేశాము. రక్తదాన పదయాత్ర చేశాము. రక్తం చిందించిన వాళ్ళకు స్వస్థ పలుకుదాం, అందించిన వాళ్ళకు స్వా.
వేదిక మీద ఉన్నటువంటి అతిథులందరికీ, అలాగే మా ముందున్నటువంటి స్టూడెంట్స్, అలాగే రిపోర్టర్స్, ఈ కాలేజ్ యాజమాన్యం అందరికీ కూడా నా నమస్కారాలు. వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. కాదు, సో మరణించిన తర్వాత మన శరీరం ఏమైపోతుంది, మనకున్న అవయవాలన్నీ ఏమైపోతాయి, మట్టిలో కలిసిపోతాయి, అంతే కదా. నేత్రదానం అనేది కూడా చాలా గొప్ప కార్యక్రమం. అది దానికి కూడా పోలీసులు కూడా మా వంతు సహకారం అందిస్తూ ఉంటారు. సో మీ దగ్గర నుంచి ఇది ఏదైనా కానీ ఇటువంటి అల అలవాటు భవిష్యత్తులో అందరూ కూడా అదే అదే ప్రకారం అందరూ నడుచుకుంటారు. రక్తదానము అలాగే నేత్రదానం కూడా చేయాలని చెప్పేసి నేను కోరు. మనం ఇవ్వడం, రక్తం ఇవ్వడం, నేత్రం దానం చేయడం అనేది గొప్ప విషయం కాదు. ఇవన్నీ కూడా అందరి దగ్గర నుంచి సేకరించి తర్వాత ఇదంతా కూడా ఆర్గనైజ్ చేయడం అనేది గొప్ప విషయం, అవునా? సో ఈ ఆర్గనైజ్ చేయడం అనేది గొప్ప విషయం. సో ఈ ఇటువంటి స్వచ్ఛంద సంస్థలన్నిటికీ కూడా మనం చేతనైన సహకారం మనం అందించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
సభ ముఖ్య అతిథులు శ్రీ రాజరాజేశ్వర రెడ్డి గారికి, ఇతర సభ అలంకరించిన పెద్దలకు మరియు సభ ముందున్నటువంటి స్టూడెంట్స్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రక్తదానం అనేది ఎంతోమందికి ప్రాణదానంతో సమానం. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా మా ఆడపడుచులకు చెప్పేది ఏంటంటే, ఒక తల్లి ఒక బిడ్డకు జన్మనివ్వాలంటే ఇంకొక తల్లి కన్న బిడ్డ వచ్చి రక్తదానం చేయాలి. కానీ మరొకరికి రక్తదానం చేయాలంటే ఇప్పట్లో ఉన్నటి తల్లిదండ్రులు వారి బిడ్డలకు రక్తం ఇస్తే ఏమవుతుందో అన్న భయంతో చాలామందిని రక్తదాతలను ఎంకరేజ్ చేయలేకపోతున్నారు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడానికి తల్లిదండ్రులు వారి బిడ్డలను ప్రోత్సహించాలి. ఎందుకంటే ఈరోజు ఒకరోజు తలసేమియా వ్యాధితో బాధపడుతున్నటువంటి ఎంతోమందికి రక్తం ఒక రోజుకి పద్నాలుగు వంద పద్నాలుగు వందల చొప్పున అవసరం పడుతుంది. అటువంటి వారిని ఆదుకోవాలంటే మనమందరం ముందుకు వచ్చి రక్తదానం చేసి వారికి ప్రాణదానం చేయాలి. కడపలో హ్యాండ్ ఫర్ you సంస్థ ద్వారా ఎన్నో రక్తదాన శిబిరాలు మరియు అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నటువంటి బ్రదర్ సుబ్బారావుకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు.
ఈరోజు
ఒక మహత్తరమైన అంటే సామాజిక స్పృహను మేలుకొలిపే ఒక మంచి కార్యక్రమం ఐకాన్ అవార్డ్స్. అంటే మనము విద్య తర్వాత ఉద్యోగరీత్యా ఉద్యోగం చేయడం, తద్వారా మన ఫ్యామిలీ, ఆ జీవితం. మరి అవి అవే కాకుండా మరి సామాజికంలో సామాజిక స్పృహ అంటే సమాజానికి ఉపయోగపడడం. మనము జన్మ పొందినప్పటి నుంచి మరణించే వరకు కూడా మనము చేసే కార్యకలాపాలు, మనం అవలంబించే విధానాలు గుర్తుంటాయి తప్ప, చరిత్రలో నిలిచిపోతాయి తప్ప, మరి చదువుకొని ఉద్యోగం తీసుకొని మరి మనం జీవిస్తే మనమే గుర్తుంటాం. మరి ఇతరుల కోసం పనిచేసి ఇతరుల కోసం జీవిస్తే చరిత్రలో నిలిచిపోతాం. మరి అటువంటి చరిత్రలో నిలిచిపోవాలంటే సమాజంలోని రుగ్మతలను మనం ఓవర్కమ్ చేయాలి. సమాజ సమ సమాజాన్ని నిర్మాణంలో యువత కీలక పాత్ర అని చెప్పి మా జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తారు. మనము మన పుట్టిన నేలకి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి వెన్నెముక యువత. మరి మీరందరూ కూడా అంటే చదువు చదువుకున్న తర్వాత ఉద్యోగం కాకుండా మీరు ఒక విశాల సృజనాత్మకమైన దృక్పథాన్ని అవలంబించుకోవాలి. దాంట్లో ఒకటి మన జీవనం, రెండు సమాజం కోసం, మూడు మరి ఇతరుల కోసం కూడా మనం పాటుపడి మనకు మన సరౌండింగ్స్ ఉన్నటువంటి రుగ్మతలను పారదోలడానికి మనం కూడా బాధ్యతలు తీసుకోవాలి. కానీ ఇక్కడ ఈ వేదిక ఉన్నటువంటి మా ఎస్ఐ గారు నిజంగా ఆయన ఉద్యోగం కాదు చేస్తా ఉంది, సమాజం కోసం ఆయన కృషి అభినందనీయం. ఏ స్టేషన్లో పనిచేసినా, ఎక్కడ పనిచేసినా న్యాయం ఉంటే ఎటువంటి మీకు రికమెండేషన్ అవసరం లేదు, ఇంకొకటి అవసరం లేదు. అంటే నిజమైన నాయకులు, నిజమైన అంటే సమాజం కోసం పనిచేసే ఉద్యోగస్తులు కావచ్చు, సమాజం గురించి ఒక సృజనాత్మకత ఉన్న వ్యక్తులు నిజంగా అందులో ఒక ఉదాహరణకి మన రాజరాజేశ్వర రెడ్డి గారు. వ్యవస్థలు చేసుకుంటూ ఆయన మరి ఇట సామాజిక కార్యక్రమాల మనకు భగవంతుడు అందరూ అందరికి కూడా ఒకటే మేధస్సు ఇస్తాడు. మనకి ఒకరికి తక్కువ ఒకరికి ఎక్కువ అయ్యాడు. కాకపోతే మనము ఆలోచించే విధానాన్ని బట్టి మన జీవిత ప్రయాణం ఆధారపడి ఉంటుంది. మీరందరూ కూడా ఇటువంటి అన్ని కార్యక్రమాలు ఎందుకు చేస్తారంటే మీకు అందరికీ కూడా మేలుకొలుపు కోసం, అంటే సమాజ హితం కోసం మనం కూడా పనిచేయాలని చెప్పి ఇటువంటి ఆఫీసర్లు ఇటు వేదిక పంచుకుంటే అంటే అంటే వాళ్ళ వాళ్ళ ప్రయాణం, వాళ్ళు ఏ విధంగా వచ్చారు, ఏ విధంగా సేవ చేస్తూ ఉన్నారు అంటే ఇటువంటి స్ఫూర్తిదాయకమైన అధికారులను మనము నిజంగా గుర్తు చేసుకోవాలా. అంటే ఇక్కడ గుర్తు చేసుకొని పోవడమే కాకుండా మరి ఆయన విధుల్లో బాగా విధులు చేసుకుంటూ కూడా ఇట్లా స్వచ్ఛంద సంస్థలకు కానీ మరి ఆయన ఆ విధానంలో నాకు తెలిసినంత వరకు కూడా కడపలో ఒక మంచి త్రిబుల్ ఆర్ అంటే రాజరాజేశ్వర రెడ్డి గారు నిజంగా ఒక ఐకాన్. నేను తెలియజేస్తా తెలుపుకోవాలా. ఇటువంటి సంస్థలని అంటే ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎటువంటి జీతం లేకుండా మరి వాళ్ళ సమయాన్ని, వాళ్ళ డబ్బును, అంటే వాళ్ళకు వచ్చిన ఆదాయ వనరుల ప్రకారం వచ్చే డబ్బును కూడా ఇటువంటి సమస్య ఇటువంటి సమ ఇటువంటి సంస్థలు నెలకొల్పి మరి సమాజానికి ఉపయోగపడుతున్న ఇటువంటి సంస్థ స్వచ్ఛంద సంస్థలు నిజంగా మనం అభినందించాలా. అటువంటి అభినందించే భాగంలోనే ఈరోజు మనం అంటే ఒక స్ఫూర్తి, ఒక వ్యక్తి అందరికీ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ చేయలేము. మనం చేసే విధానము ఒకటి రెండు చేస్తే అది అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉండాలి. అంటే అటువంటి సంస్థ హ్యాండ్స్ ఫర్ you. మీరందరూ కూడా ఇక్కడ ఏదో చెప్పినారు, సార్ చెప్పినాడు, అందరు చెప్పినారు అనుకోకుండా మీరు కూడా సమాజం కోసం ఆలోచన చేయండి, సమాజ హితం కోసం పనిచేయండి. ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి వెనుక వెనుముఖమైనటువంటి మీ యువత ఈ దేశానికి ఉపయోగపడాలి.
ఎక్కడైనా మీకు చుట్టుపక్కల రక్తం అవసరం వచ్చినా కూడా మా రెండు నెంబర్ల దాంట్లో మా కాంటాక్ట్స్ నెంబర్స్ ఉంటాయమ్మా. ఎక్కడైనా కూడా మీరు రక్తం మీ బంధువులు ఇవ్వాలనుకున్నా, మీకు కావాలనుకున్నా ఆ రెండు నెంబర్లు మాకు సంప్రదించవచ్చు. ఇంకోటి ఏంటంటే ఎవరు రక్తం ఇవ్వచ్చు అంటే ఎటువంటి సమయంలో ఇవ్వకూడదు. ఇప్పుడు మీకు తెలిస్తే మీ కుటుంబంలో మీ అన్నలకు కానీ మీ ఫ్యామిలీకి కానీ తెలియపరుస్తారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలు, యువకులు అందరూ, అబ్బాయిలు కూడా అందరూ రక్తదానం చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే మా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ హిమోగ్లోబిన్ కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు రక్తదానం చేసేదానికి అర్హత ఉంటుంది. ఎగ్జాంపుల్ మేము చెప్తున్నాం ఏంటంటే హార్ట్ స్ట్రోక్ ఎక్కువ శాతం ఈ మధ్యకాలం ఎక్కువ వస్తున్నాయి. మనం తిన్నటువంటి ఆ ఫుడ్ వల్ల కూడా చాలా జరుగుతుంది. ఇప్పుడు ఎక్కువ శాతం హార్ట్ స్ట్రోక్ వచ్చేది అబ్బాయిలకే. ఎందుకంటే మేము ఇచ్చినటువంటి బ్లడ్ ఎక్కువ శాతం కుమిరికిపోతుంది. వేస్ట్ బ్లడ్ అనేది దేవుడు ఇచ్చినటువంటి వరం లాంటిది కాబట్టి మహిళలకు వేస్ట్ బ్లడ్ అనేది ప్రతి మంత్లీ వెళ్ళిపోతుంది. అలాంటిది అబ్బాయిలకు అనేది ఎటువంటి రూపంలో వెళ్తుందంటే ఒక యాక్సిడెంట్ అయినప్పుడు కానీ ఒక చిన్న వెలుగుతే అటువంటి సమయంలో వెళ్తుంది. కాబట్టి వారికి దాని పట్ల అవగాహన ఎట్లుంటుందంటే, ఇప్పుడు ఒక బైక్ ఇంజన్ ఆయిల్ తీసుకుందామా, మూడు నెలలకు ఒకసారి మూడు వేల కిలోమీటర్లు మార్చిన వెంటనే మనం ఇంజన్ ఆయిల్ మార్చాలి, లేకపోతే ఇంజన్ దెబ్బతింటది అంటారు. అలాగే మన గుండె కూడా సేమ్ అలాంటిదే. మనం ఎన్నో లక్షల కిలోమీటర్లు మనం తిరుగుతుంటాం, కానీ చాలామంది ఇప్పటికీ రక్తదానం చేయకుండా ఇంకొకరిని అడుగుతున్నాం. అంటే ఇప్పుడు మనం మన ఫ్యామిలీకి బ్లడ్ అవసరమైతే మనం ఇంట్లో వాళ్ళ మనం ముందుకు రాకుండా ఇంకొకరిని ఆశ్రయిస్తున్నాము. అటువంటిది మనము నిర్మూలించాలి. అలాగే రక్తదానం పట్ల అవగాహన కూడా మనం పెంచుకొని ఆ రక్తదానం పట్ల అవగాహన మనం పది మంది కల్పించాలని చేస్తున్నాము. ఇంకోటి నేను ఏం చేస్తున్నామంటే ఎక్కువ శాతం రిజిస్ట్రేషన్ల ద్వారా అంటే జీవన్ ధన్ డాట్ కామ్ కానీ, మోహన్ ఫౌండేషన్ కానీ, కేంద్రం సంబంధించినటువంటి వారితో అప్రోచ్ అయినటువంటి సంస్థలతోనే మేము ఈ కోఆపరేషన్ చేస్తున్నాము. ఎందుకంటే మా సంస్థ తరఫున అయితే కాదు. ఆ జీవన్ ధన్ మోహన్ ఫౌండేషన్ అనేది ఒకసారి మీరు నెట్లో కూడా చూడండి. మీరు స్వచ్ఛందంగా మీరు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఎందుకంటే ఒకరి ద్వారా కాకుండా డైరెక్ట్ అది గవర్నమెంట్ సంస్థ అంతే. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మనం వి త్రీ జిమ్ అనేది నడుపుతూ అన్న కూడా ఎంతో మంది చేయలేని మూగజీవాలకు అలాగే ప్రతి వారానికి ఒకసారి అన్న సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అన్న ఒకసారి మీరు విలువైన సందేశాన్ని కూడా మీరు రెండు మాటల్లో మాట్లాడాలని వేదిక మీదకి రావాల్సింది కోరుకుంటున్నాం.
నేను ఒక మూగజీవుల ప్రేమికుని.
ఒక దాంట్లో ప్రాముఖ్యత ఉన్నటువంటి
ఇప్పుడు ఏమంటే మూగజీవులు అంటే ఎవరు ఎవరు దగ్గర తేవడం లేదు. మూగజీవులకి మర్చిపోయినారు. పిల్లలకి పిచ్చుకలంటే కూడా తెలియదు. ఆ పరిస్థితి వచ్చేసింది. దేనికంటే మూగజీవులు ఎంతో చాలామంది ఇష్టపడడం లేదు. ఏ ఆవు ఇంటికాడికి రాకూడదు, ఏ కుక్క రాకూడదు, ఏ కోతి రాకూడదు. ఇప్పుడు అడవులలో సరిగా.
లేదు. ఎంత చదువున్నా చదవండి, ఈ యొక్క మన దేశం యొక్క ప్రపంచం యొక్క మంచిని కాంక్షించినట్టు మానవత్వాన్ని, తర్వాత నుంచి శాంతిని కాంక్షించినటువంటి మహానుభావుడు స్వామి వివేకానంద. ఆయన చికాగో కాన్ఫరెన్స్లో మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మతాలు ప్రవేశం ఇచ్చినప్పుడు తను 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 ప్రసంగించినటువంటి starting brothers and sisters of universe అని అంటూనే యావత్ ప్రపంచంలో ఉన్న అన్ని మతస్థులు కూడా లేచి క్లాప్స్ కొట్టినటువంటి మహానుభావుడు. అలాంటి దేశంలో మనం పుట్టాము, అలాంటి కాలేజీలో మీరందరూ చదువుతున్నారు. ఆయన ఒక ఆదర్శాన్ని ముందు తీసుకెళ్లి ఇంత ముందు చెప్పాడు అతను మూగజీవుల గురించి. ఆ మూజీవ మూగజీవుల బాధ అంతా ఇంత కాదు. ప్రకృతిలో వైవిధ్యము, వైరుధ్య సమ్మితమైనటువంటి ప్రతి ఒక్క ప్రతి జీవి ఎనభై నాలుగు లక్షల జీవులు కోటి రాశులు అన్నీ కూడా ఉంటాయి, కానీ ఈ యొక్క విశ్వం ఉండదు. దయచేసి భూతదయ అనేది కలిగి ఉండాలి. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు ఏదైతే బ్లడ్, నేను రెడ్ క్రాస్ సొసైటీ యొక్క డిస్ట్రిక్ట్ కమిటీ మెంబర్ను, ఒక రక్తం యొక్క ప్రాముఖ్యత ఏంది, రక్తం అవసరం ఏంటి, మనం క్రియేట్ చేయలేని ఇప్పుడు చేయలేనటువంటిది సహజసిద్ధంగా క్రియేట్ చేసినటువంటిది ఒక రక్తం తప్పిస్తే కృత్రిమంగా చేయలేము ఇప్పటికి కూడా. దయచేసి ఎన్నో ప్రాణాలు మీరు కాపాడతారు. ఈ ఉన్నటువంటి ఈ సంస్థ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ అవకాశం ముందు.
తెలుసు
సింగరవడిలో
తెలుసు నాకు బాగా తెలుసు. నేను చిత్రమండలం ఎస్ఐ పనిచేసిన.
చాలా బాగా యాక్టివ్గా సేవ మెడికల్ క్యాంప్స్ చాలా బాగా చేస్తారు సార్. బ్లడ్ క్యాంప్స్ వాళ్ళు కూడా గుర్తి మనం దగ్గర కూడా పోయినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి
మామ మామ నువ్వు ఏం మొత్తం నువ్వే ఉండవు అసలు నువ్వు మీ ఏడ చూసినా మీ ఇద్దరు ఉన్నారు. యాడ మేము అంతా వచ్చేది యాడని ఫోటోలు కొట్టు, ఫోటోలు కొట్టాను. ఫోటోలు కొట్టి వీడియో తీస్తాను. ఆయన
వాళ్ళు కణాలు వేసినాయి కానీ ఇప్పుడు అన్నదాన కార్యక్రమాలు
కొట్టు బ్రో, కొట్టు బ్రో, నువ్వు మళ్ళీ అవలా నువ్వు ఎవరు గర్ల్ ఫ్రెండా?
రెండు వేల పద్నాలుగు నుంచి
నేనేం చేసిన, వీళ్ళు చేశారు బాగా.
లేదు సార్, రెండు వేల పద్నాలుగు నుంచి ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను.
ఫోటో ఫోటో కొట్టు. ఉండు బ్రో.
నుంచి సార్ మేము రెండు వేల.
ఏదో అప్లోడ్ చేయాలి.